మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ సినిమాలోని "హంగ్రీ చీటా" పాట భారీ విజయం సాధించింది. ఈ పాట వెనుక ఉన్న మ్యూజిక్ డైరెక్టర్, సింగర్ గురించి చాలామందికి తెలియదు. యువ సంగీత దర్శకుడు రఘురామ్ ధ్రువన్ ఈ అద్భుత గీతాన్ని పాడి, లిరిక్స్ అందించారు. అతని ప్రస్థానం ఆసక్తికరం. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజి సినిమా సెప్టెంబర్ 25వ తేదీ ప్రేక్షకుల ముందు మంచి టాక్ సొంతం చేసుకోవడమే కాకుండా అద్భుతమైన కలెక్షన్లను కూడా రాబడుతుంది. ఇక ఈ సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఎక్కడ చూసిన ఓజీ మేనియా నడుస్తోంది. ఇక ఈ సినిమా విడుదలకు ముందు పెద్దగా ప్రమోషన్లను కూడా నిర్వహించకపోయినా సినిమాపై మాత్రం చాలా మంచి బజ్ ఏర్పడిందని చెప్పాలి. ఇలా ఈ సినిమాకు ఇంత హైప్ రావడానికి ప్రధాన కారణం ఈ సినిమా నుంచి విడుదల చేసిన గ్లిమ్స్ అని చెప్పాలి. హంగ్రీ చీటా అంటూ వచ్చిన ఈ గ్లిమ్స్ సినిమాకు భారీ స్థాయిలో పబ్లిసిటీని తీసుకువచ్చింది. నెత్తురుకు మరిగిన హంగ్రీ చీటా. శత్రువుని ఎంచితే మొదలు వేట. చూపుగాని విసిరితే ఓరకంట. డెత్ కోట కన్ఫర్మ్ అంటంటూ వచ్చిన ఈ గ్లిమ్స్ మంచి అంచనాలనే పెంచేసింది. ఇక ఈ సినిమాలో దాదాపు 8 సార్లు పవన్ కళ్యాణ్ ఎలివేషన్ కోసం హంగ్రీ చీటా song వాడారు అంటే ఈ సినిమా ఎలాంటి ఆదరణ పొందిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇలా ఈ పాట మంచి సక్సెస్ కావడంతో ఈ పాట వెనుక ఉన్న సింగర్ ఎవరు అనే విషయంపై ఎన్నో సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఇక ఈ పాట వెనుక పెద్ద కథ ఉందని తెలుస్తోంది. ఈ పాటకు లిరిక్స్ అందించింది యువ సంగీత దర్శకుడు అనే విషయానికి ఒక ఇండస్ట్రీ వారికి తప్ప బయట ప్రేక్షకులకు, అభిమానులకు పెద్దగా తెలియదు. హంగ్రీ చీటా పాట పాడింది టాలీవుడ్ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆర్ ఆర్ ధ్రువన్. కానీ ఈ పాట క్రెడిట్ లిరిక్స్ సెక్షన్ వద్ద మాత్రం రఘురామ్ అని ఉంటుంది. వాస్తవానికి ఇతని పూర్తి పేరు రఘురామ్ ధ్రువన్. ఈయన సంగీత దర్శకుడిగా పనిచేస్తూనే మరోవైపు లిరిసిస్ట్, సింగర్గా కూడా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. సాయి దుర్గతేజ హీరోగా వచ్చిన సోలో బ్రతికే సో బెటర్ సినిమాలో నో పెళ్లి, హే ఇది నేనేనా వంటి పాటలకు గేయ రచయితగా తన కెరీర్ ప్రారంభించారు. ప్రశంసలు కురిపిస్తున్న పవన్ ఫ్యాన్స్ సింగర్గా ఈయన రామ్ పోతినేని స్కంద సినిమాలో నీ చుట్టూ నీ చుట్టూ, మ్యాడ్లు ప్రౌడ్సే సింగిల్, లియోలు నే రెడీ, ఓజీలో హంగ్రీ చీటా, గని సినిమాలో రోమియోకి జూలియట్ వంటి పాటలను ఆలపించారు. ఈ పాటలన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. ఇక సంగీత దర్శకుడిగా ధ్రువన్ ఉషా పరిణయం, లంబసింగి, మిత్రమండలి వంటి ఎన్నో సినిమాలకు సంగీత దర్శకుడిగా పనిచేశారు. ఇలా ఈయన ఇండస్ట్రీలో సంగీత దర్శకుడిగా, గేయ రచయితగా, సింగర్గా కొనసాగుతూ ప్రస్తుతం ఎంతో బిజీగా ఉన్నారు. ఇక తాజాగా ఓజి సినిమాలో హంగ్రీ చీటా పాట కూడా చార్ట్ బస్టర్ కావడంతో ఈయన గురించి తెలిసి పవన్ కళ్యాణ్ అభిమానులు సంతోషం వ్యక్తం చేయడమే కాకుండా ఓ దశాబ్ద కాలం పాటు సెలబ్రేషన్ చేసుకునే song మా హీరోకి ఇచ్చారు అంటూ ధ్రువన్ పై పెద్ద ఎత్తున ప్రశంసలు కురిపిస్తున్నారు. ఓజీ యూనివర్స్ నుంచి మరో అప్డేట్. పవన్ ఫ్యాన్స్కు డబుల్ ధమాకా. రఘురామ్ ధ్రువన్ హంగ్రీ చీటా వంటి బ్లాక్బస్టర్ పాటలతో తన బహుముఖ ప్రజ్ఞను చాటుకున్నారు. సింగర్గా, లిరిసిస్ట్గా, మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన సినీ రంగంలో తనదైన ముద్ర వేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని గొప్ప పాటలు అందించాలని ఆశిద్దాం.